Telangana all universities part time teachers association ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో ఎమ్మెల్సీ కోదండరాంకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు టీచర్లు కోదండరాంను శాల్వా కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ యూనివర్సిటీలో పనిచేసే పార్ట్ టైం టీచర్ల సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తామన్నారు. యూనివర్సిటీలలో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండనే ఉండరు అని గత బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చి నెరవేర్చలేదన్నారు. ఇక కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేసి ఉన్న ఖాళీలను భర్తీ చేస్తారని అందరం ఆశపడ్డామన్నారు. కానీ కాంట్రాక్ట్ లెక్చరర్లకు బదులు పార్ట్ టైం లెక్చరర్స్ భర్తీ చేయడం ప్రారంభించిందన్నారు. యూనివర్సిటీలు నడుస్తున్నాయంటే అది కేవలం కాంట్రాక్ట్ పార్ట్ టైం టీచర్ల వల్లనే అన్నారు. పార్ట్ టైం టీచర్లకు వచ్చే జీతాలు కూడా చాలా తక్కువ అన్నారు. చాలీ చాలని జీతాలతో పార్ట్ టైం టీచర్లు దుర్భర జీవితం గడుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మీరు చెప్పినటువంటి ఈ వర్క్స్ని కోదండరావు గారి సమక్ష.
యూనివర్సిటీలలో ఇక కాంట్రాక్టు లెక్చరర్లు ఉద్యోగులు ఉండనే ఉండరు అని టీఆర్ఎస్ వారు అధికారంలోకి వచ్చినాక ప్రకటిస్తే, ఇక కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేసి ఉన్న ఖాళీలను భర్తీ చేస్తారని అందరం కూడా ఆశపడ్డాం. ఆశపడ్డంగానే వాస్తవానికి జరిగింది ఏంటంటే, కాంట్రాక్టు లెక్చరర్ల బదులు పార్ట్ టైం లెక్చరర్లను నియమించటం మొదలుపెట్టింది అప్పటి ప్రభుత్వం. ఇవాళ యూనివర్సిటీలో నడుస్తున్నాయంటే అది కాంట్రాక్టు పార్ట్ టైం టీచర్ల వల్లనే. వాళ్ళకు వచ్చే జీతాలు చాలా తక్కువ, అది కూడా ఒక ఆరు నెలల కంటే మించి జీతాలు రావు. అటు బతకటం కష్టం, ఇటు వాళ్ళకొచ్చే జీతాలతో రీసెర్చ్ చేయటం కానీ రీసెర్చ్ గైడ్ చేయటం కానీ రెండు కూడా సాధ్యపడటం లేదు. ఈ పరిస్థితి కొనసాగటం యూనివర్సిటీ మనుగడకే అది సమస్య అవుతుంది. యూనివర్సిటీ నిజంగా ఎదగాలంటే ఇట్లాంటి పరిస్థితులు ఉండటానికి వీల్లేదు. అసలే ఒక కొత్త తరం ఎస్సీ, ఎస్టీ, బీసీ తర వర్గాల నుంచి ఒక కొత్త తరం ఇవాళ యూనివర్సిటీల్లో ప్రవేశిస్తున్నారు. అటువంటి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలంటే ముందు కాంట్రాక్టు ఈ పార్ట్ టైం టీచర్ల సర్వీసెస్లను క్రమ క్రమబద్ధీకరించటం, వాళ్ళకు కావలసిన వేతనాలు పెంచటం, ఇవన్నీ కూడా చాలా అవసరం. అట్లాంటి సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రయత్నం చేస్తామని, వారి పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మాట ఇస్తూ, తప్పకుండా అన్ని వర్గాల ప్రభుత్వంలోని అందరి పెద్దలతో మాట్లాడి వారిని వారికి న్యాయం చేస్తామని హామీ ఇస్తాం.